Welcome to U T V, నేను ఎంఎన్ఆర్. టీడీపీపై సొంత పార్టీ కార్యకర్తల నుంచే వ్యతిరేకత వస్తోంది. విజయనగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పూసపాటి Aditi Vijayalakshmi గజపతిరాజు పాలన బాగోలేదంటూ స్థానిక తెలుగుదేశం పార్టీ నేత నిరసన చేపట్టారు. ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా మారింది. నగరంలోని ఇరవై ఎనిమిదవ ward Rajiv Nagar colony T D P senior కార్యకర్త తీగల ఆనందరావు నేరుగా ఎమ్మెల్యేపై విమర్శలు గుప్పించారు. సమస్యలను ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదంటూ ఆరోపించారు. కాలనీ సమస్యలపై ఏడాదిగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లినా కనీసం స్పందించలేదని విమర్శించారు. పార్టీ కోసం పనిచేసే సీనియర్ నాయకులను పట్టించుకోవడం లేదంటూ విమర్శలు గుప్పించారు. ఒకరిద్దరి కనుసనల్లో పాలన మొత్తం జరుగుతుందని విమర్శించారు. ఇరవై ఎనిమిదవ వార్డులోని ప్రజా సమస్యలతో కూడిన ఫ్లెక్సీని ప్రదర్శిస్తూ కలెక్టరేట్ అవుట్ గేట్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఆయన తమ కాలనీలోని సమస్యలు పరిష్కరించాలంటూ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ప్రజా పార్టీ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. కాలనీలో ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేయడంతో పాటు మరమ్మతు చేయాలని, డ్రైనేజీ సమస్య పరిష్కరించాలని, సచివాలయ కార్యాలయానికి ప్రభుత్వ భవనం నిర్మించాలని, ప్రభుత్వ ఆసుపత్రి నిర్వహణపై దృష్టి సారించాలని, రేషన్ డిపోను ఏర్పాటు చేయాలని కోరినా ఎమ్మెల్యే పట్టించుకోలేదని ఆయన వాపోయారు. ఎమ్మెల్యేపై ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వరుసగా రెండోసారి ఫిర్యాదు చేయడంతో చర్చనీయాంశంగా మారింది. అందుకే తమ కాలనీ సమస్యలను బ్యానర్ రూపంలో ప్రదర్శిస్తూ కలెక్టరేట్కు విన్నవించుకున్నట్లు ఆయన తెలిపారు. ఇప్పుడు ఈ వార్త, ఇప్పుడు ఆయన చేసినటువంటి ఆ విజువల్ సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో వైరల్ అవుతుంది. అసలు ఆయన ఏం చెప్పారు, ఆయన ప్రదర్శించినటువంటి వీడియోను ఒక్కసారి విందాం.
టీడీపీ కార్యకర్తలండి, మన విజయనగరం నియోజకవర్గ ఎమ్మెల్యే Aditi Vijayalakshmi గారు ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చేసే పోటీ చేసే ముందు మాకు ఎన్నో వాగ్దానాలు చేశారు. మీ వార్డులో సమస్యలు తీరుస్తాం, అభివృద్ధి చేస్తాం అన్నారు. ఎమ్మెల్యే గెలుపొందిన తర్వాత పదమూడు నెలలు అయినా ఇప్పటికొచ్చి ఏ ఒక్క సమస్య కూడా పూర్తి చేయలేదు. అయితే ఎనిమిది సార్లు నేను వెళ్ళానండి, బంగ్లాకి వెళ్ళాను, అశోక్ బంగ్లాకి వెళ్ళి ఎనిమిది వినతి పత్రాలు ఇచ్చాను. ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం చూపలేదు. అయితే ఈ ఈ ఒక ఇరవై ఎనిమిదో డివిజన్లోనే కాదు, టోటల్ నలభై తొమ్మిది డివిజన్లో కూడా ఏ ఒక్క వార్డు కూడా ఆవిడ సమస్యలు పూర్తి చేయలేదు. అయితే మెయిన్ ఇంపార్టెంట్గా ఏ వార్డులో కూడా పర్యటన చేయలేదు. వార్డు పర్యటన చేస్తే ఆ వార్డులో ఉన్న మంచి చెట్లు, లోటుపాట్లు అన్నీ తెలుస్తాయి. అందులోకి మేము కార్యకర్తలు, నాయకులు బంగ్లాకి వెళ్తే అక్కడ పూసపాటి రాజేష్, అనురాధ బేగం, అక్కడ జిల్లా ప్రధాన ఆల్టి బంగారు బాబు వీళ్ళ ముగ్గురు వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి వీళ్ళని పక్కన పెడితే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళ పెత్తనం ఎక్కువైపోయింది. అంతేకాక జిల్లాలో TT TDP TT TDP party కార్యాలయం ఇక్కడ అశోక్ బంగ్లా అశోక్ గారి బంగ్లా ఒకటి అవడం వల్ల మాకు నాయకులకి చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి వేరు చేయండి. రాష్ట్ర రాష్ట్ర నాయకులారా, దయచేసి వేరు వేరు చేయండి. ఈ అశోక్ గారి బంగ్లా టీడీపీ కార్యాలయం వేరు చేసి వేరు చేయండి. ఇప్పటికైనా ఈ తప్పును సరిదిద్దుకొని మాలాంటి కార్యకర్తలకు, నాయకులకు, మా వార్డులో ఉన్న ప్రజా సమస్యలకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. విజయనగరం.
రైట్, విన్నాం కదా, ఇది స్థానికంగా ఉన్నటువంటి ఇరవై ఎనిమిదవ వార్డుకి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్త చేస్తున్నటువంటి విమర్శలు. ఇప్పుడు ఆయన మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు, వారిని అడిగి మనం తెలుసుకుందాం. ఆనంద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఆనంద్ గారు చెప్పండి, మీ నిరసన తెలియజేయడానికి గల కారణం ఏంటి? నిజంగా మీరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళారా? ఎన్నిసార్లు వెళ్ళారు? వెళ్ళినా పట్టించుకోకపోవడం గల కారణం ఏంటి?
సార్, ఇప్పుడు నేను టీడీపీ కార్యకర్త నాయకుడినండి.
ఓకే
నా పేరు తీగల ఆనందరావు. ఇరవై ఎనిమిదో డివిజన్ రాజీనాడు కాలనీ ప్రాంతం అండి మాది, విజయనగరం నియోజకవర్గం.
okay ఓకే
మా ఎమ్మెల్యే గారి పేరు పూసపాటి Aditi Vijayalakshmi గారండి.
కరెక్ట్.
అయితే ఆవిడ ఎమ్మెల్యే అభ్యర్థి అభ్యర్థిగా పోటీ చేసే ముందు మా వార్డులో ప్రజా సమస్య సమస్యలు తీరుస్తూ ఉన్నారు. తర్వాత గెలుపొందిన తర్వాత ఏ ఒక్క సమస్య కూడా ఆవిడ పట్టించుకోలేదండి. ఆవిడ వద్దకి నేను మొత్తం ఎనిమిది సార్లు వెళ్ళాను. నాలుగు సార్లు ప్రజా దర్బార్లో వినతి పత్రం ఇచ్చాను. నాలుగు సార్లు నేరుగా చాంబర్లో ఆ వినతి పత్రం ఇచ్చాను. ఏ ఒక్క వినతి పత్రం కూడా స్పందించలేదు. మా వార్డులో ఏ సమ ప్రజా సమస్యలు కూడా పరిష్కరించబడలేదు. మరి మరి ఇంత ఇంత ఎమ్మెల్యే గారు అనేవారు మా కార్యకర్తలకి న్యాయం చేయాలి
అంటే ఆనంద్ గారు ఒక విషయం చెప్పండి, మీరు కార్యకర్త కాదు, ఇరవై ఎనిమిదవ వార్డు ఒక వార్డుకి సంబంధించినటువంటి నాయకుడు. సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నారో, సీనియర్ నాయకులు కదా, మరి మరి మీ మీ వాయిస్ ఎందుకు వాళ్ళు వినిపించుకోవడం లేదు మరి?
సార్. నేను ఆల్రెడీ వన్ ఇయర్ అయింది నేను జాయిన్ అయ్యి. అంతకుముందు ఎన్జిఓ అండి, నేను కరాటా మాస్టర్ ఎన్జిఓ అండి, సోషల్ వర్కర్ని.
ఓకే ఓకే అంటే మీ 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 సమస్యలన్నీ కూడా ప్రజా సమస్యలే కదా, ఎందుకు పట్టించుకోవడం లేదు మరి?
మరి సార్ మా ఒక్క వార్డే కాదు సార్, మొత్తం విజయనగరం టౌన్ లో యాభై వార్డులు ఉన్నా ఏ వార్డులో కూడా ఆవిడ పర్యటించలేదు సార్. వన్ ఇయర్ లోనే సంవత్సరం కా సంవత్సరం సంవత్సర కాలంలో ఏ ఒక్క వార్డు కూడా ఆవిడ పర్యటించలేదు. పర్యటిస్తే కదా సార్ ఆ వార్డులో ఉన్న లోటుపాట్లు మంచి చెట్లు అన్ని తెలుస్తాయి.
అంటే ఆనంద్ గారు, మీరు సమస్యల పరిష్కారంతో పాటుగా ఇంకొక కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. అశోక్ బంగ్లా వేదికగానే రాజకీయాలు జరుగుతున్నాయి, అది చేయడం వల్ల కరెక్ట్ కాదు అంటే చెప్పారు.
చెప్పండి.
ఇది ఎందుకు ఈ మాట మీరు ఎందుకు అనాల్సి వచ్చింది?
అక్కడ మేము కార్యకర్తలు, నాయకులు ప్రజా సమస్యలపై మేము అశోక్ బంగ్లాకి నేరుగా వెళ్తాం. వెళ్ళేటప్పుడు అక్కడ పూసపాటి రాజేష్, అనురాధ బేగం, అక్కడ ఇంకొక ప్రధాన నాయకుడు ఆల్తి బంగారు బాబుని ఈ ఈ ముగ్గురు వల్ల చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు ఆవిడ కలకుండా ఆవిడ కలకుండా వీళ్ళు ఎదురుపడుతూ మాకు అడ్డుపడుతుంటారు. అందులోకి టీడీపీ పార్టీ చెడ్డ పేరు తేడా కూడా ఈ ముగ్గురే కారణం.
మరి ఈ ఈ ఈ విషయాన్నైనా మీరు పార్టీకి చెప్పారా? ఈ విషయాన్నైనా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారా? చెప్పారా ఈ విషయాన్ని?
ఏమండి, ఎమ్మెల్యే దగ్గరికి ఎప్పుడైనా కూడా కనీసం మేము వినతిపత్రం ఇచ్చే వరకే తప్ప ఏం మాట్లాడడానికి అవకాశం ఉండదు. ఆ వినతిపత్రం ఇవ్వడానికి కూడా గంటల తరబడి వెయిట్ చేయాలి. నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు వెయిట్ చేయాలి. మేము పార్టీ కార్యకర్తలు ఉండే వార్డులో ఇంటింటికి తిరిగి కష్టపడి వర్క్ చేసేవాళ్ళమే.
కానీ ఆనంద్ గారు మీరు ఇలా చెప్తున్నారు, మీరు
ఓటు ఓటు అడిగి ఓటు ఇంటింటికి తిరిగి అడిగి ఎమ్మెల్యే గెలుపొందిన కారణం కార్యకర్తలు, నాయకులు. నాలాంటి కొన్ని వందల మంది పనిచేస్తే ఎమ్మెల్యేగా గెలుపొందారండి. ఇది కూటమి ప్రభుత్వంలో ఎంతో మంది కష్టపడి ఆ ఎమ్మెల్యే గెలిపించారు. ఆ గెలిపించడానికి న్యాయం చేయలేదండి. ఆ ఎమ్మెల్యే పనితీరు బాగలేదండి.
అంటే ఆనంద్ గారు మీరు ఇలా ఆరోపిస్తున్నారు, కానీ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, లేకపోతే మీ పార్టీ నాయకులు చెప్తున్నారు, కూటమి నాయకులు చెప్తున్నారు. మీ సొంత పార్టీలోనే మీరు ఈ విధంగా చెప్పడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అంటే నిజంగానే అసలు తిరగట్లేదని అనుకోవాలా? ఎమ్మెల్యే అయితే మాత్రం మేము అన్ని దగ్గరికి వెళ్తున్నాం, అభివృద్ధి పనులను చేస్తున్నాం, హామీలన్నీ నెరవేరుస్తున్నాం అని చెప్తున్నారు కదా మీ సొంత పార్టీ నాయకులే, ఎమ్మెల్యేలే.
సరేనండి, నెరవేర్చినట్టయితే మరి నేను ఎనిమిది సమస్యలపై నేను అశోక్ బంగ్లా గారికి వెళ్ళి వెళ్ళి ఎనిమిది సమస్యలపై ఎనిమిది వినతిపత్రాలు ఉన్నాయి. ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించలేదండి. అందుకే కదండి నా నిరసన తెలియజేస్తాను. టీడీపీ పార్టీలో ఉంటూ అక్కడ కార్యకర్తలు, నాయకర్తలు నాయకర్తలు ఉంటూ ఇలా నిరసన వ్యక్తం చేస్తానంటే నేను ఎంత బాధపడుతున్నానండి. అందులో కదా ప్రజలు నేను సమాధానం చెప్పుకోను కదా అక్కడ.
రైట్, కరెక్ట్. ఖచ్చితంగా ఇప్పుడు మీ మీరు మీరు చేస్తున్నటువంటి పనికి ఒక మీడియా పర్సన్గా, మీడియా సంస్థగా యూటీవీ ఖచ్చితంగా ఎప్రిషియేట్ చేస్తుంది. ఎందుకంటే ప్రజల సమస్యల కోసం మీరు పోరాటం చేస్తున్నారు కాబట్టి డెఫినెట్లీ మీ స్పిరిట్ని మేము ఎప్రిషియేట్ చేస్తున్నాం. అయితే నిన్న ఈ ఈ ఫ్లెక్సీతో మీ నిరసన వ్యక్తం చేసిన తర్వాత మీకు పార్టీ నాయకులు ఎవరైనా ఫోన్ చేశారా? ఎవరైనా స్పందించారా? దానికి సంబంధించి అప్డేట్ ఏంటి?
ఇప్పటి వరకు ఎవరు స్పందించలేదు, ఎవరు ఫోన్ చేయలేదు సార్.
ఓకే, అంటే మీరు ఎలా మాట్లాడినా పర్వాలేదని అనుకున్నట్టుగా అనుకుంటున్నారా, లేకపోతే మీ నిరసన వారికి తెలియలేదని భావిస్తున్నారా?
సార్ జూన్ రెండో తారీఖున కూడా నేను ఏపీ సెక్రటరియట్ సచివాలయంకి వెళ్ళాను సార్. లోకేష్ గారి దగ్గర కూడా నా వినతి పత్రం ఇచ్చాను సార్.
ఓకే, మరి లోకేష్ గారు ఏమన్నారు? లోకేష్ గారు దృష్టికి తీసుకెళ్ళినా ఏమన్నారు మరి?
అయితే యాక్చువల్ గా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా ఏం చేయలేము, ప్రజాప్రతినిధులు వీళ్ళు ప్రజలు ఎన్నుకోబడ్డారు కాబట్టి మరి తప్పదు ఈ విధంగా అని చెప్పేసి, సరే ఏమైనా ఉంటే మీరు ఆ కొంచెం నాయకులతో మాట్లాడి, పెద్ద నాయకులతో మాట్లాడి ఆ వార్డు సమస్య పరిష్కారం చేయండి అని మాట్లాడారు.
ఓకే, మరి ఇప్పుడు తక్షణం మీ కర్తవ్యం ఏంటి? ఏం చేయబోతున్నారు నెక్స్ట్ మరి?
తక్షణం మా కర్తవ్యం ఏముంటుందండి, నేరుగా ఆ చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని కలవాలనుకుంటున్నాం సార్. ముఖాముఖిగా కలవాలనుకుంటున్నాం. మన విజయనగరం నియోజకవర్గ పరిస్థితి అంతా వివరిద్దాం అనుకుంటున్నానండి
ఖచ్చితంగా ఇప్పుడు యూటీవీ చేసినటువంటి ఈ ఈ ఈ వర్క్ వల్ల, మీ ప్రసార ఈ ఈ న్యూస్ వల్ల ఖచ్చితంగా మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి కానీ స్థానిక నేతల నుంచి కానీ ఖచ్చితంగా మీకు సంప్రదించే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుంది. సో అప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారు
సార్. ఇంకో సమస్య ఉంది సార్ మా విజయనగరం నియోజకవర్గంలో.
చెప్పండి.
అశోక్ గారి బంగ్లా టీడీపీ పార్టీ కార్యాలయం ఒకటి అవ్వడం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఆ రెండింటిని వేరు చేస్తే మా నాయకులకి కార్యకర్తలకి చాలా బాగుంటుంది సార్.
అంటే ఎందుకు, ఏమైంది ఇది, ఎందుకు మీకు మీరు ఎదుర్కొంటున్న సమస్య ఏంటి?
ఇప్పుడు అశోక్ బంగ్లాకి మీరు నేరుగా వెళ్ళడం వల్ల అక్కడ ఏంటంటే ఇది మా ఇది ఇది మీరు మా కాళ్ళ దగ్గరకు వచ్చారు, మా బంగ్లాకి వచ్చారు అన్నట్టు అక్కడ పూసపాటి రాజేష్ అండ్ ఈ ఎమ్మెల్యే గారు కూడా ఆ అంటే వీళ్ళు మా ఇంటికి వచ్చారు కాబట్టి ఆ అదో ధోరణిలో వ్యవహరిస్తున్నారు. అది మాకు నచ్చట్లేదు సార్. విలువ లేకుండా చూస్తున్నారు మాకు.
Okay right. మరి ఫైనల్ ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఫైనల్ గా చెప్పవలసింది ఏం లేదు సార్. విజయనగరంలో యాభై వార్డులు అభివృద్ధి చెందాలి సార్, ప్రజల సమస్యలు తీర్చాలి సార్. అలాగే చుట్టుపక్కల అర్బన్ గ్రామాలు ఉంటాయి, నియోజకవర్గానికి చెందిన అర్బన్ గ్రామాలు, అవి కూడా డెవలప్ చేయాలి సార్. అక్కడ వార్డుల్లో తిరిగి అదే అర్బన్ అర్బన్ విలేజ్ల్లో కూడా ఇది ఈ నియోజకవర్గానికి సంబంధించిన విలేజ్లు ఉంటాయి కదా సార్, అక్కడ కూడా తిరిగి పర్యటన చేసి అక్కడ ఉన్న ప్రజా సమస్యలు తీర్చాలి. అలాగే విజయనగరం విజయనగరం యాభై వార్డుల్లో కూడా ఆవిడ ప్రతి వార్డులో కూడా పర్యటించి ఆ వార్డులో ఉన్న ఆ ప్రజా సమస్యలు మంచి చెడు లోటుపాట్లు అన్ని తెలుసుకుని ఒక డైరీ డైరీలో రాసుకుని వాటిని రిడిఫై చేయాలి సార్. అదే మేము కోరుకుంటున్నాం ఆవిడలో.
Right, thank you thank you Anand గారు, మీరు వచ్చి మీ స్పందన తెలియజేసినందుకు. ఒకటి మాత్రం వాస్తవం, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోంది, ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నాయకుల తీరు ఎలా ఉంది, సంవత్సరం గడిచిన తర్వాత సొంత పార్టీలోనే తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణతో కూడినటువంటి పార్టీ అంటూ ఆ పార్టీ చెప్పుకుంటూ వస్తూ ఉంటుంది. ఆ పార్టీలోనే, సొంత పార్టీలోనే తెలుగుదేశం పార్టీ అధికార కూటమి అధికారంలో ఉన్నటువంటి అశోక్ గజపతిరాజు గారు అంటే తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణకి మారు పేరు అని అందరూ అనుకుంటూ ఉంటారు. అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి అశోక్ గజపతిరాజు గారి అమ్మాయి Aditi Vijayalakshmi పనితీరు పైన సొంత పార్టీ నాయకులే ఈ విధంగా నిరసన గలం విప్పుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అసలు ఏం జరుగుతుంది? పరిపాలనపై నిజంగా కొత్తగా ఎంపి ఎంపికైనటువంటి ఎమ్మెల్యేలకి పట్టుందా? పార్టీ క గమనిస్తుందా? ఎంతో ఎన్నో ఆశలతో అందలమెక్కినటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ నిజంగా ప్రజల మధ్య తిరుగుతున్నారా లేదా అనడానికి ఇది ఒక లిట్మస్ టెస్ట్గా మనకు కనిపిస్తోంది. చూద్దాం దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఏ విధంగా వస్తుందో. చూస్తూనే ఉండండి యూటీవీ.